జై శ్రీరామ్. నమస్కారం అండి. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ద్వాదశ రాశి వాళ్ళ ఫిబ్రవరి మాస ఫలితాలు, ఫిబ్రవరి నెలలో ద్వాదశ రాశి వాళ్ళకి ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయో తెలుసుకుందాం. ఇక్కడ ముఖ్యంగా ఈ ఒక గోచారం ద్వారా తెలుసుకునే జన్మ రాశి ఫలితాలు ఏదైతే ఉందో అది కేవలం ముప్పై శాతం మాత్రమే వర్తిస్తుందండి. అంటే గోచారంలో మనకి గ్రహాలు, నవగ్రహాలు కూడా ఒక రాశి నుంచి ఇంకొక రాశికి మారుతూ ఉంటారు. ఈ ఒక ఏదైతే నవగ్రహాలు ఒక రాశి నుంచి రాశి మార్పు చెందినప్పుడు మనకి జన్మరాశి నుంచి గ్రహాలు ఏ రాశికి వచ్చినప్పుడు ఈ మాసంలో లేదా ఈ రోజు ఎలాంటి ఫలితాలు వస్తాయనేది మనము గోచారం ద్వారా తెలుసుకుంటున్నాం. అయితే ముఖ్యంగా మనకి స్వజాతకం, జన్మ జాతకంలో జరుగుతున్న దశాభుక్తులు చాలా ముఖ్యమైనవి అండి, చాలా ఇంపార్టెంట్ యాక్చువల్లీ. ఇక్కడ అష్టకవర్గ బిందులు కూడా చాలా ప్రముఖమైన పాత్ర అనేది వహిస్తుంది. ఇక్కడ ఇప్పుడు ఒక రాశిలో ఉన్నప్పుడు ఒక రాశిలో ఒక గ్రహం ఉంది, ఆ రాశిలో ఆ గ్రహము ఎన్ని అష్టకవర్గ బిందులు ఇచ్చారు, ఆ గ్రహ దశ వచ్చినప్పుడు ఆ గ్రహం మనకి యోగిస్తుందా లేదా కొంచెం ఇబ్బంది పెడుతుందా, దాని ద్వారా మనం తెలుసుకోవచ్చు. అంటే అష్టకవర్గ బిందువులు మనకి చాలా ప్రముఖమైన పాత్ర అనేది వహిస్తుంది. సో జన్మరాశి వేరు, మనకి లగ్నం వేరు అండి. మనం ఏ లగ్నంలో పుట్టామో ఆ లగ్నానికి యోగకారకులు ఎవరు, సో ఇలా ఆ లగ్నానికి యోగకారకులు ఎక్కడ ఉన్నారు అవన్నీ తెలుసుకొని మనకి దశాభుక్తి ఏది జరుగుతుంది అది చూసుకొని, ఒకవేళ మన జన్మజాతకంలో గ్రహ దశలు బాగాలేనప్పుడు ఇలా గోచారంలో కొన్ని ఒక గ్రహాల మార్పులు చెందినప్పుడు మనకి కొన్ని మంచి ఫలితాలు వస్తూ ఉంటాయి. సో ఇది తెలుసుకోవడానికే మనము ఈ ఒక ఏదైతే మనకి రాశి ఫలితాలు అనేది మనము చెప్పుకుంటూ వెళ్తున్నాం. అయితే ఇక్కడ మీకు స్వజాతకం, జన్మ జాతకంలో ఉంటున్న ఒక ఆ ఒక విషయాలని మీరు తెలుసుకోవాలనుకుంటే ఇక్కడ ముఖ్యంగా కింద స్క్రాల్ అవుతున్న నా నంబర్కి మీరు నేరుగా కాంటాక్ట్ అవ్వచ్చు. ఒక అంటే రాబోయే రోజుల్లో మీ జన్మ జాతకం పరిశీలన చేసి ఎటువంటి మీకు దశాలు జరుగుతున్నాయి, మీరు ఏ సమస్యలు పడుతున్నారు, ఆ సమస్యలకి ఎటువంటి స ఒక ఈజీ రెమెడీస్ అండి. ఇక్కడ చాలా సులువైన మీరే మీరే స్వ స్వ స్వయంపూర్వకంగా మీరే కష్టపడి చేసుకోవాలి అలాంటి ఒక పరిహారాలనే ఇవ్వడం జరుగుతుంది. సో ఎవరికైనా ఆస్ట్రాలజీ కన్సల్టేషన్ కావాలనుకున్న వాళ్ళు కింద స్క్రోల్ అవుతున్న నంబర్కి నేరుగా నాకు కాంటాక్ట్ అవ్వచ్చు. మరియు ముఖ్యంగా ఈ ఒక రెండు వేల ఇరవై ఐదవ మాసంలో ఫిబ్రవరి మాసంలో రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఫిబ్రవరి మాసంలో ఏ గ్రహాలు ఏ రాశులు మారుతున్నాయని తెలుసుకుందాం. ముఖ్యంగా రాహుకి ఈ ఒక ఈ ఒక రాహు వచ్చేసి ఈ ఒక మాసంలో మీనరాశిలోనే సంచారం చేస్తున్నారు. కేతు కన్యా రాశిలో సంచారం, గురు వృషభములు సంచారం చేస్తున్నారు. ఇక్కడ అయితే ఆయన వక్రించి సంచారం చేస్తున్నారు. అయితే ఫిబ్రవరి నాలుగవ తేదీ నుంచి వక్ర త్యాగం చేస్తున్నారు. ఇక శని కుంభరాశిలో మనకి సంచారం చేస్తున్నారు. ఇక కుజుడు వచ్చేసి ఈ ఒక ఫిబ్రవరి మాసంలో మనకి మిథున రాశిలో సంచారం చేస్తూ ఫిబ్రవరి ఇరవై నాలుగవ తేదీ నుంచి ఆయన కూడా వక్ర త్యాగం చేస్తున్నారు. అంటే ఫిబ్రవరి ఇరవై నాలుగవ తేదీ వరకు వక్రించి సంచారం, ఫిబ్రవరి ఇరవై నాలుగవ తేదీ తర్వాత వక్రత్యాగం చేసి సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు. ఇక్కడ ముఖ్యంగా సూర్యుడు వచ్చేసి ఫిబ్రవరి పన్నెండవ తేదీ నుంచి కుంభరాశిలో సంచారం చేస్తున్నాడు. బుధుడు ఫిబ్రవరి పదకొండవ తేదీ నుంచి ఆయన కుంభరాశిలో సంచారం, తర్వాత ఫిబ్రవరి ఇరవై ఏడవ తేదీనే ఆయన బుధుడు నెక్స్ట్ ఇంటికి మారబోతున్నారు. అంటే మీనరాశికి వెళ్ళి సంచారం ప్రారంభం చేస్తున్నారు. శుక్రుడు ఫిబ్రవరి మాసమంతా కూడా మీనరాశిలోనే సంచారంని చేస్తున్నారు. ఈ ఒక గోచారీత్యా అంటే ఈ ఒక గ్రహాల ఒక స్థితిగతుల వల్ల ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలాంటి ఫలితాలు గోచరిస్తున్నాయో మనం ఒక్కొక్కటి తెలుసుకుంటూ వెళ్తాం. ఇక రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఫిబ్రవరి మాసంలో మేషరాశి వాళ్ళకి ఎలాంటి ఫలితాలు గోచరిస్తున్నాయని తెలుసుకుందాం. ఈ మేషరాశి వాళ్ళకి ముఖ్యంగా ఈ ఒక మాసంలో అంటే ఫిబ్రవరి నాలుగవ తేదీ నుంచి గురు వక్రత్యాగం చేస్తున్నారు. ఇది చాలా ప్లస్ పాయింట్గా మారుతుంది. ఈ ఒక ఏదైతే ఈ కుటుంబపరమైన అంశాలలో ఏదైతే ఇబ్బందులు పడుతూ వస్తున్నారో లేదా ఆర్థిక విషయంలో ఏదైనా ఇబ్బందులు పడుతూ ఉన్న వాళ్ళకి కొంచెం ఈ ఒక ఏ కుటుంబ పరంగా ఆర్థిక పరంగా కోలుకునే ఒక అవకాశాలు మనకి కలిసి వస్తాయని తెలుసుకోవచ్చు. అంటే కుటుంబ పరంగా ఆర్థిక పరంగా కొన్ని ఇబ్బందులు ఒడదొడుకులు ఏవైతే ఫేస్ చేస్తున్నారో, ఎందుకంటే గురువు వక్రించాడు. గురువు ద్వితీయ స్థానంలో వక్రించినప్పుడు ఈ యొక్క కుటుంబ పరంగా ఆర్థిక పరంగా కొన్ని మనస్తాపాలు కావచ్చు, కొన్ని తెలియని ఒక ఆవేదన లాంటిది, ఇబ్బందులు లాంటివి వచ్చి ఉండే అవకాశాలు ఉంటాయి. అయితే ఫిబ్రవరి నాలుగో తేదీ తర్వాత అవన్నీ తగ్గుముఖమయ్యే సూచనలు ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. అంటే కుటుంబ ఆర్థిక విషయంలో పెద్దగా ఇబ్బందులు ఇక మీద మీకు ఉండవు. తర్వాత ఇక్కడ ముఖ్యంగా మీ రాశ్యాధిపతి తృతీయ స్థానంలో మనకి ఫిబ్రవరి ఇరవై నాలుగో తేదీ వరకు కూడా ఆయన వక్రించి సంచారం చేస్తుంటాడు. ఇక్కడ ముఖ్యంగా నవమ స్థానాన్ని వక్రించిన కుజుడు చూడడం అనేది, తర్వాత ఈ యొక్క ఫిబ్రవరి పన్నెండవ తేదీ తర్వాత సూర్యుడు శనితో కలవబోతున్నాడు. పంచమాధిపతి లాభాధిపతి అంటే మీకు పంచమాధిపతి ఎవరు మేషరాశి వాళ్ళకి సూర్యుడు, లాభాధిపతి అంటే శని, ఇద్దరు కూడా కలవబోతున్నారు. ఇక్కడ ముఖ్యంగా మీకు ఈ యొక్క మాసంలో ఫిబ్రవరి రెండు వారాలు అంటే మొదటి రెండు వారాలు చాలా మంచి ఫలితాలు, చాలా మీకు కూల్గా అనేది కాలం అనేది గడిచిపోతూ ఉంటుంది. మూడో వారం నాలుగో వారం మాత్రము ఇక్కడ పితృవర్గీయులకి అంటే మీ యొక్క తండ్రి తండ్రి తరపున బంధువులు కావచ్చు, అన్న మీ పెదనాన్న కావచ్చు, చిన్నాయన కావచ్చు, ఇట్లా వాళ్లకు కొద్దిగా ఇబ్బందులు వచ్చే సూచనలు ఎక్కువగా ఉంటాయి.
ఈ పంచమాధిపతి ఈ ఒక లాభాధిపతి శని సూర్యుడు కంజక్షన్ అవుతున్నారు లాభస్థానంలో కాబట్టి ఈ యొక్క తండ్రి సంబంధ తండ్రికి సంబంధించిన విషయంలో, మీ తండ్రికి ఆరోగ్యం విషయంలో, లేదా మీ తండ్రి మీ తండ్రికి అన్నదమ్ములు కావచ్చు, వాళ్ళకి ఏదైనా ఇబ్బందులు తలెత్తే సూచనలు ఈ యొక్క మాసంలో మూడవ నాలుగవ వారంలో కనిపిస్తూ ఉంటుంది. తర్వాత ఈ పంచమాధిపతి వెళ్ళి శనితో కలవడం అనేది ఇద్దరు చూడ ఇద్దరు కూడా ఇక్కడ ఏంటి అంటే పంచమ స్థానాన్ని చూస్తూ ఉంటారు కాబట్టి సంతానానికి సంబంధించిన విషయంలో కొన్ని ఒడదుడుకులు వచ్చే సూచనలు ఉంటాయి. అంటే సంతానం మీ మాట వినక వినకపోవడము, లేదా సంతానానికి ఆరోగ్య సమస్యలు, వాటి వలన ఎక్కువ ఖర్చులు పెరగడము. సో సంతానం విషయంలో కొంచెం ఇబ్బందులు అంటే సో ఇలాంటివి, వాళ్ళ నుంచి ఖర్చులు ఎక్కువ అవడము, లేదా వాళ్ళకి ఏదైనా ఆరోగ్యపరమైన ఇబ్బందులు వచ్చి వాళ్ళకి ఎక్కువ ఖర్చు పెట్టాల్సిన ప్రమేయం ఏర్పడము. సో ఇలాంటిది ఏదో ఒకటి సంతానం విషయంలో కొన్ని ఇబ్బందులు ఒడిదుడుకులు వచ్చే సూచనలు మూడో వారం అంటే మూడో వారం చివరి నుంచి మీకు నాలుగో వారం లోపల మీకు ఇలాంటివన్నీ తలెత్తే సూచనలు ఉంటాయి. మొత్తానికి ఈ ఒక మేషరాశి వాళ్ళకి ఈ ఒక ఉద్యోగపరంగా వ్యాపార పరంగా అభివృద్ధిదాయకంగా ఉన్నప్పటికీ ఈ తండ్రికి సంబంధించిన విషయంలో పితృవర్గీయులకి అంటే తల్లి తండ్రులకి ఇద్దరికి కూడా కొంచెం ఆరోగ్య సమస్యలు లేదా వాళ్ళతో మీకు ఏదైనా చిన్నపాటి మనస్పర్ధలు వచ్చే సూచనలు ఇలాంటివి ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. తర్వాత సంతానం విషయంలో కూడా కొంచెం ఇబ్బందులు, తర్వాత ఎక్కువ అంటే ఎక్కువ ఆశపడడం లాంటిది కూడా ఈ యొక్క మాసంలో మీకు నాలుగో వారంలో కనిపిస్తూ ఉంటుంది. అంటే ఏదైనా పెద్దగా డబ్బు సంపాదించాలి, పెద్దగా వెళ్ళాలి అని ఒక అతి ఆశ లాంటిది వచ్చి మీకు కొద్దిగా ఇబ్బంది పెట్టే ఆస్కారం ఉంటుంది. నాలుగో వారంలో మైండ్ ప్రెషర్గా ఉంటుంది ఆ ఒక సమయంలో, ఫిబ్రవరి నాలుగో వారంలో అలాంటి సిచ్యుయేషన్. ఎందుకంటే శని మరియు సూర్యుడు డీప్ కంజక్షన్ అవబోతున్నారు, ఒకే డిగ్రీలో సంచారం అనేది కను జరుగుతుంది కాబట్టి సో ఇలాంటివి నాలుగో వారం నుంచి మీకు మార్చు మొదటి వారం వరకు కూడా ఇలాంటివి ఎక్కువగా మీకు కనిపిస్తూ ఉంటుందనే తెలుసుకోవచ్చు. తర్వాత ఇక్కడ మేషరాశి వాళ్ళకి ఈ యొక్క మాసంలో కొత్తగా వ్యాపారం చేయాలనుకున్న వాళ్ళకి ప్లస్గా ఉంటుంది, బాగుంటుంది. తర్వాత ఇక్కడ ముఖ్యంగా పెట్టుబడి పెట్టే విషయంలో జాగ్రత్తగా ఉండండి, ఇన్వెస్ట్మెంట్ విషయంలో జాగ్రత్తగా ఉండండి. తర్వాత ఈ యొక్క షేర్ మార్కెట్ ద్వారా నష్టపోవడము లేదా బెట్టింగ్ల ద్వారా నష్టపోవడం లాంటివి కూడా మనకి కనిపిస్తూ ఉంటుంది. తర్వాత వ్యయస్థానానికి శుక్రుడు కూడా వస్తున్నాడు ఈ యొక్క మాసంలో. సో శుక్ర రాహుల కలయిక అనేది ఎక్కువ ఈ యొక్క డ్రింక్స్కి అలవాటు అలవాటు పడిపోవడం లాంటిది, ఎక్కువ స్మోకింగ్ చేయడము, అంటే మత్తుతో మత్తులతో అంటే మత్తు ఎక్కువగా ఉండాలి అనే ఒక కోరిక లాంటివి పుడుతూ ఉంటుంది. ఎక్కువ ఆశలు, భోగ సుఖాలకి భోగానికి భోగ వస్తువుల పైన శ్రద్ధ పెరగడము, లగ్జరీగా ఉండడము, పరస్త్రీ వ్యామోహం పెరగడము, ఇలాంటివి. ఎందుకంటే పన్నెండవ స్థానం మనకి సుఖ, మనకి శయన స్థానం అని అంటాము, అక్కడ భోగ స్థానం కూడా అని అంటాము, అది పన్నెండవ స్థానము మోక్ష స్థానం కూడా అంటాము. తర్వాత ఎక్స్పెన్సెస్, మనకి ఖర్చులు పెరిగే స్థానం కూడా మనకి పన్నెండవ స్థానమే. ఇలాంటి స్థానంలో శుక్రుడు రాహు రావడం అనేది కొంచెం ఇలాంటి ఆలోచనలు, తర్వాత లగ్జరీ ఐటమ్స్కి ఖర్చులు ఎక్కువ పెరిగిపోవడం లాంటివి కూడా మనము ఈ యొక్క మాసంలో చివరిలో అవి చూస్తూ వెళ్తాం మనము. సో మొత్తానికి ఫిబ్రవరి మాసంలో మొదటి రెండు వారాలు అయితే చాలా అద్భుతంగా ఉంటుంది. మూడవ వారం చివరి నుంచి కూడా ఇక్కడ మేషరాశి వాళ్ళకి కొంచెం సంతానపరమైన ఒడిదుడుకులు, ఇబ్బందులు, కొన్ని అనుకోని సంతానం విషయంలో కొన్ని ఇబ్బందులు తలెత్తే సూచనలు మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంటాయని తెలుసుకోవచ్చు. మొత్తానికి మేషరాశి వాళ్ళకి ఉద్యోగ, వ్యాపారం, ఆర్థిక విషయంలో అయితే ఈ యొక్క మాసంలో అభివృద్ధిదాయకంగా ఉంటుందనే తెలుసుకోవచ్చు. ఈ మేషరాశి వాళ్ళు తప్పనిసరిగా ప్రతిరోజు సూర్య నమస్కారం చేయండి, ఆదిత్య స్తోత్ర పారాయణం చేసుకోండి. వీలైతే దత్తాత్రేయ ఆరాధన, దత్తాత్రేయ సిద్ధమంగళ స్తోత్రం చదువుకోవడానికి మీరు ప్రయత్నాలు చేసుకున్నట్లయితే, మరియు అమ్మవారికి శుక్రవారం పూట రాహుకాలంలో మీ పేరున అర్చన లాంటివి చేసుకోవడానికి ప్రయత్నాలు చేసుకోండి. ఈ యొక్క వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనో సుఖినో భవంతు. ధన్యవాదములు.